గుండ్లపల్లి మండలంలోని ఎర్రగుంటపల్లి చెరువును కొంతమంది వ్యక్తులు లూటీ చేస్తున్నారని తెలంగాణ రాష్ట్ర మత్స్యకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లోకనబోయిన రమణ ముదిరాజ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంలో అధికారులు జోక్యం చేసుకుని మత్స్యకారులకు న్యాయం చేయాలని కోరారు. గుండ్లపల్లి మండలం ఎర్రగుంటపల్లి చెరువులో జరుగుతున్న లూటీని అడ్డుకోవాలని కోరుతూ మత్స్యకార సంఘం సభ్యులతో కలిసి తెలంగాణ రాష్ట్ర మత్స్యకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లోకనబోయిన రమణ మంగళవారం జిల్లా మత్స్యశాఖ అధికారి వెంకయ్యకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా రమణ ముదిరాజ్ మాట్లాడుతూ ఆరుగాలం శ్రమించి లక్షల రూపాయలు ఖర్చు చేసి పెంచుకున్న చేపలను కొందరు నిర్దాక్షిణ్యంగా లూటీ చేస్తూ మత్స్యకారులను ఆర్థికంగా దెబ్బతీస్తున్నారని అన్నారు. వలలు వేస్తూ యథేచ్ఛగా లూటీ చేస్తున్నారని, అడ్డుకోబోతే బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకుని మత్స్యకారులకు అన్యాయం జరగకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షుడు మెల్ల యాదయ్య, ప్రధాన కార్యదర్శి సాయికుమార్, లక్ష్మయ్య, ఆంజనేయులు, నారయ్య, శంకరయ్య, రాములు, జానయ్య, బాలయ్య, అయోధ్య తదితరులున్నారు.
ఇవాళ మరి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఎర్రగుంటపల్లి మండలం గుండ్లపల్లి జిల్లా నల్గొండకు సంబంధించిన చెరువు సొసైటీ సభ్యులు సోదరులంతా కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈ చెరువులో మరి గత 2 రోజులుగా మరి చెరువులు లూటీలు కూడా చేస్తూ ఉన్నారు అక్కడ ఉన్న పరిసర ప్రాంతానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు. మరి ఈ విషయంలో జోక్యం చేసుకోవాల్సిందిగా ఈరోజు మరి జిల్లా మత్స్యశాఖ అధికారి వెంకయ్య సార్ గారిని మరియు మారయ్య సార్ని కూడా కలవటం జరిగింది. మరి వారు దీన్ని పరిశీలించి మరి త్వరలోనే మరి అక్కడ ఉన్న పోలీసు యంత్రాంగాన్ని కూడా మరి సూచన కూడా చేస్తారని చెప్పి హామీ ఇచ్చినారు. మరి ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఎర్రగుంటపల్లి చెరువు సొసైటీకి సంబంధించిన చెరువులలో మరి ఒక కనీసం ఒక 9-10 కిలోలు పెరిగిన ఒక చేపలు ఆరుగాలం శ్రమించి మరి కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని కోసుకొని నిత్యం శ్రమించి పెంచుకున్న చేపల్ని మరి నిర్దాక్షిణ్యంగా మరి లూటీ చేస్తూ మరి అందులో దిగుతూ వలలు నెట్లు వేసుకొని మరి దాంట్లో యాదేచ్ఛగా పడుతూ అక్కడ పోయిన మా వాళ్ళను కూడా బెదిరిస్తూ మరి అక్కడ పెట్టుకున్న సద్దులను కూడా ఇక్కడ మీరు పెట్టుకోవద్దు, మీకు ఇక్కడ ఎలాంటి హక్కు లేదు మరి అని చెప్పని వారు చెప్పడం జరిగింది. ఆ విషయంలో మరి వాళ్ళు జిల్లా మత్స్యశాఖ అధికారిని కలిసి వివరణ కోరగా మీకే అక్కడ హక్కు ఉంటుంది, మరి ఈ విషయంలో మేము కూడా వారికి సూచనలు చేస్తాం, వారికి మరి చరవాణి ద్వారా చెప్తామని చెప్పడం జరిగింది. మేము అక్కడ నివసించే పరిసర ప్రాంత ప్రజలకు కావచ్చు, అక్కడ ఉండే మరి పరిపాలనకు సంబంధించిన ప్రజా ప్రతినిధులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎక్కడ ఏ కులం వాళ్ళు వాళ్ళ కలువృత్తులు చేసుకుంటూ మరి సంతోషంగా ఉన్నారు. మరి ఇక్కడ వచ్చేసరికి మత్స్యకారులు అనేసరికి మాత్రం ఒక చిన్న చూపు ఉంటా ఉంది. ఊర్లల్లో ప్రతి ఒక్కరు దీని మీద కన్ను పెట్టుకొని ఇబ్బందులు పాలు గురి చేయడానికి తలంపుగా పెట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు దయచేసి చేతులు జోడించి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి మత్స్య సొసైటీలు మత్స్యకారులకు పూర్తి హక్కులు ఉంటాయి. ఆ పరిసర ప్రాంతంలో నీళ్ళల్లో ఉండే ప్రతి చేప కూడా మా మత్స్యకారులకు పట్టుకోవడానికి హక్కు ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఎలాంటి కన్ఫ్యూజన్ లోను కావద్దు. మరి దయచేసి ముదిరాజు బెస్త సోదరులు ఎక్కడ ఉన్నారో వాళ్ళకి ఇబ్బందులు పెట్టకండి. ఈ చెరువు మీద పూర్తి హక్కులు వీళ్ళకే ఉన్నాయి. రిజర్వాయర్ అవుతుంది అది అని చెప్పని ఒక అపోహలు, అది ఇప్పుడు కాదు, అది ఏర్పడిన తర్వాత అప్పుడు ఎవరికన్నా ఆసక్తి దాంట్లో ఉండి ఎవరైనా భూములు పోతున్నాయి అక్కడ వాళ్ళకు మాత్రమే కల్పించబడుతుంది. అది ఇప్పుడు కాదు, అది ఇప్పుడు ప్రస్తుతం మాత్రం అది మత్స్య చెరువు సొసైటీ మరి పరిశ్రమ సహకార సంఘంగానే ఉన్నది కాబట్టి అందులో ఉన్న వారికి పట్టుకునే హక్కు ఉంటుంది. ఎవరైనా దాంట్లో దిగితే మాత్రం ఖచ్చితంగా మేము వారికి మరి జరిమానా విధించబడుతుంది. అలాగే వాళ్ళ మీద పోలీసులు కేసు కూడా నమోదు చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
మరి గత 2-3 రోజులుగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం పరిధిలో కలిగినటువంటి అనేకమైన చెరువులు, 4-5 చెరువులు కలిగి ఉంటే ప్రతి ఒక్క చెరువులో స్వేచ్ఛగా ఈరోజు వ్యాపారం చేసుకోలేకుండా మా స్థితిగతులు తయారైనాయి. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, మరి పాలకవర్గం కావచ్చు, ఎన్ని విధాలుగా శత విధాలుగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి ఒడిదుడుకులు ఇబ్బందులు పెడుతూ ఈరోజు యథేచ్ఛగా వాళ్ళకు ఒక స్వతంత్ర పరిపాలన వచ్చిన విధంగా మా మీద అగాంతక చర్యలు పాల్పడుతున్నారు. మరి మా యొక్క సొసైటీకి నష్టం కలిగించి మా యొక్క వ్యాపారానికి అడ్డం, ప్రతిసారి వ్యాపారానికి ఇబ్బంది కలిగిస్తున్నారు. మరి ఈరోజు ఈ విషయం పైన జిల్లా మత్స్యశాఖ అధికారికి ఒక సమన్వయంగా అందరం కలిసి ఒక రిక్వెస్ట్ వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. మరి మన వెంకయ్య సార్ గారు కూడా సమన్వయంగా పరిశీలించి మీ యొక్క సమస్యపై నేను తక్షణమే చర్య తీసుకొని మీకు ఇలాంటి జరుగుతున్న అన్యాయాలని ఖచ్చితంగా మేము పరిష్కరిస్తామని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన టీఆర్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు లోకబోయిన రమణ ముదిరాజ్ అన్న గారిని సలహా మేరకు మన మత్స్య జిల్లా శాఖ అధికారి గారికి ఒక వినతి పత్రం ఇచ్చి ఈ సభాముఖంగా అందరం కలిసి ఈ యొక్క వినతి పత్రం ఇచ్చి బయలుదేరడం జరుగుతుంది. ధన్యవాదాలు.